సో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి ropeway మీరు చాలామంది చూసే ఉంటారు, వైజాగ్లో కానీ లేకపోతే దేశ విదేశాల్లో చాలా రాష్ట్రాల్లో ఇట్లా మన లిఫ్ట్లు లాగానే ఇట్లా గ్లాస్ డోర్ ఉంటుంది, దాంట్లో కొండపైకి ఎక్కడానికి దిగడానికి ఒక రోప్ ఉంటుంది. ఆ రోప్ ఆధారంగా అది నడుస్తూ ఉంటాయి. ropeway అర్థం కాని వాళ్ళ గురించి చెప్తున్నా. సో అట్లాంటి ropeway తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు కాబోతుంది. తెలంగాణలో తొలిసారి ropeway పర్యాటకం. మరి ఎక్కడా అది? bhuvanagiri కోటపైకి కిలోమీటర్ మేర నిర్మాణం, 56.81 కోట్లతో టెండర్లు పిలిచిన పర్యాటక సంస్థ. bhuvanagiri fort ఉంది కదా, యాదగిరి గుట్టకు పోయే ముందట అక్కడ ఆ ఫోర్ట్ మీదకి డైరెక్ట్గా ఇప్పటిదాకా చూసుకుంటూ పెట్టాం, పైకి అబ్బా మనం ఎక్కుతామా అని యాదగిరి గుట్టకు పోయి మళ్ళీ యాదగిరి గుట్టకి వెళ్ళి సపరేట్గా వచ్చేటోళ్ళం. ఇప్పుడు bhuvanagiri fort దగ్గర పోయి రోప్ వే ఖచ్చితంగా ఎక్కుతారు, ఎందుకంటే పర్యాటకుల సంఖ్య ఆల్రెడీ పెరుగుతుంది. అక్కడ అదేం టెంపుల్, వెంకటేశ్వర టెంపుల్ ఉంది మన యాదగిరిగుట్ట దగ్గర, ఇంకొక స్వర్ణగిరి ఏదో టెంపుల్ ఉంది, ఆడికి ఈ టెంపుల్, మొత్తానికైతే ఈ పర్యాటక రంగం అయితే అభివృద్ధి చెందుతోంది. సో bhuvanagiri కోటపైకి కిలోమీటర్ మేర నిర్మాణం, 56.81 కోట్లతో టెండర్లు పిలిచిన పర్యాటక సంస్థ. మరో 4ింటికి కేంద్రానికి ప్రతిపాదన. యాదగిరిగుట్ట ఆలయంపైకి 2 కిలోమీటర్, యాదగిరిగుట్ట ఆలయంపై కూడా 2 కిలోమీటర్ల మేర ropeway పెడతారట. జాతీయ అంతర్జాతీయ పర్యాటకుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా ropeway పర్యాటకంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. రాష్ట్రంలో గోల్కొండ, వరంగల్ కోటల తర్వాత bhuvanagiri కోటకు ప్రాధాన్యం ఉంది. ఏకశిలా రాతిగుట్టపై నిర్మించిన bhuvanagiri కోటకు శతాబ్దాల చరిత్ర ఉంది. స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద ఈ కోటను 56.81 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేసేందుకు పర్యాటక అభివృద్ధి సంస్థ తాజాగా టెండర్లను అయితే పిలిచింది. bhuvanagiri కిల్లా పక్కనే ఉన్న హైదరాబాద్ వరంగల్ 165వ జాతీయ రహదారి నుంచి కోట వద్దకు, సో డైరెక్ట్ ఆ రహదారి నుంచి కోట దాకానట ఇది. కోట వద్దకు కిలోమీటర్ దూరం వరకు ropeway ఏర్పాటు కానుంది. రాష్ట్రంలో తొలి రోప్వేగా ఇది గుర్తింపు పొందనుంది. ట్రెక్కింగ్ ప్రాధాన్యం ఉన్న ప్రాంతాల్లో ఒకటైన bhuvanagiri కోటపైకి చేరడానికి దాదాపు గంట సమయం అయితే పడుతుంది. ropeway ప్రయాణం పర్యాటకులకు మంచి అనుభూతిని ఇస్తుంది. మెట్లు ఎక్కే సమస్య తప్పుతుంది. కిల్లాపైకి ropeway ఏర్పాటుతో పాటు కోటపై ఉన్న నీటి కొలనును, చారిత్రక కట్టడాల పునరుద్ధరణ, ప్రవేశద్వారం, రోడ్లు, పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ కూడా ఇగో ఇది bhuvanagiri fort, ఈ కోట పునరుద్ధరణ చేస్తారట. ప్రతిపాదిత ropeway ఇక్కడ హైవే ఉంది కదా, ఈ హైవే దగ్గర నుంచి ఇక్కడికి ropeway వేస్తారు. నీటి కొలను నవీకరణ, ఇలా వాటర్ చెరువు ఉందని మంచి చేస్తారు. చారిత్రక కట్టడాల పునరుద్ధరణ, 30 కిలోమీటర్ల వెడల్పుతో access road parking, so access road వేసి పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తారట. మరో 4 రోప్వేల ఏర్పాటు మొత్తం ఎక్కడెక్కడ. దీంతో పాటు రాష్ట్రంలో మరో 4 ప్రాంతాల్లో రోప్వేల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. పర్వతమాల ప్రాజెక్టు కింద ఇవి మంజూరు చేయాలంటూ కేంద్ర ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు అయితే పంపించింది. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి 2 కిలోమీటర్ల ropeway, నల్గొండ పట్టణంలోని హనుమాన్ కొండపైకి 2 కిలోమీటర్ల ropeway, నాగార్జున సాగర్ ఆనకట్ట మీదుగా 5 కిలోమీటర్లు, మంతలిలోని రామగిరి కోట వరకు 2 కిలోమీటర్లు, ఇట్లా ఇన్ని రోప్వేలు అయితే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రాజెక్టు వ్యయమేమో రోప్వేకి 15.20 కోట్లు, 30 మీటర్ల వెడల్పుతో యాక్సెస్ రోడ్డుకు 10.73 కోట్లు, ప్రవేశ ద్వారం, టూరిజం సదుపాయాలు, చారిత్రక కట్టడాల పునరుద్ధరణకు 10.37 కోట్లు, మౌలిక సదుపాయాల కల్పన 9.40 కోట్లు, ఇతరత్ర ఏర్పాట్లకు 11.11 కోట్లు, మొత్తంగా 56.81 కోట్ల రూపాయలతో bhuvanagiri fort దగ్గర ropeway నిర్మించబోతున్నారట. రాష్ట్రంలో ఇది ఆకర్షణీయంగా మారే అవకాశం ఉంది. దీంతో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా విస్తరిస్తారట.